ముసుగులో బుద్ధులు చెప్పు. నేను మారను, నా క్యారెక్టర్ అంతే. రేపు ఆ పిల్లలు నువ్వు వెళ్తుంటాను నేను, నా లైఫ్ లాగా అంతే ఉంటాను. నేను నాకు ఏజ్ ఎవరు నట్టే ఉంటా.
మరి నేనెవరు నీ లైఫ్లో?
నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు, నేను అంతే, నాకు నా క్యారెక్టర్ అంతే. నువ్వు నా లైఫ్లో ఉంటావు, బట్ నేను చాలా మంది అమ్మాయితో పోతా. నా పిచ్చిది, నాకు పిచ్చి, నాకు అమ్మాయిలు పిచ్చి. నేను అంతే చెప్తున్నాను కదా, నా వీక్నెస్ నా వల్ల కాదు, నా వీక్నెస్. నువ్వు పదేళ్ళు ఉన్నప్పుడే పది మంది మార్చాను తెలుసా నీకు? నీకు తెలియదు, నాకు తెలిసి నలుగురే, నీకు తెలియకుండా ఆరు మంది మార్చాను. ఇప్పుడు ఈ ఏడు నెలల్లో ఐదు మంది తప్పుకున్నా నేను. ఉన్నా ఇదే తిరుపతి రమ్మన్నారు, పవన్ ఇంటికి పోతాను నేరుగా, సీరియస్గా పోతాను. నా కూతురు మీద ఒట్టు, ఇంటికి వెళ్తాను నేను. తప్పు నా వయసు నాకు అమ్మాయిలు అటు ఉన్నారు ఈ రోజులు, రా అని పిలుస్తున్నారు, ఏం చేయమంటావు? నేను స్టార్ నువ్వు మొగోని కాదు అని చెప్పాను. చెప్పు చెప్పు, చూడలేకుండా చెప్పు, బినా చెప్పు. ఆకలి కాదు, ఎవరో సాయి వాళ్ళు బిర్యానీ పిలిచారు,
వెళ్ళు.
మాట్లాడుతున్నారు. చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు? నేను చెప్పాలి, నేను చెప్పాను కదా, నా మెంటాలిటీ ఇంతే, నేను మారలేను, ప్లీజ్ నన్ను మారనద్దు, ఎక్స్క్యూజ్, నేను మారలేను, నా వల్ల కాదు, నిజంగా నేను మారలేను, నా వీక్నెస్, నాకు అమ్మాయిల వీక్నెస్ ఉంది. ఈరోజు నేను చేస్తా, పది నిమిషాలు వినో, కొంచెం బిజీగా ఉన్నా, నేను చేస్తా. నాకు అమ్మాయిల వీక్నెస్ ఉంది, నేను మారలేను, నా వల్ల కాదు. కానీ పార్లమెంట్ నీతో ఉన్నాను కదా ఈ సంవత్సరాలు, నేను నీతో ఉన్నాను, ఇద్దరు ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడినాను కదా. నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు? వదిలే. ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకొని, అది సిగ్గు బాను ఫీలింగ్స్ ఉండవు. ఇంతకన్నా ఒక పది మాట్లాడు ఈ భారతదేశంలో. చెప్పురా. లేదు, ఒక ఐదు నిమిషాలు చేస్తా, లైవ్ ఇస్తున్నా, చేస్తా. చెప్పు. నేను నీ డబ్బులు ఒక్క రూపాయలు మేలు, నా వరకు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తా.
ఎప్పుడు ఇస్తావు?
ఈ ఎలక్షన్ పీరియడ్ స్టార్ట్ అవ్వని నాకు సీట్ లేదని చెప్పేసినారు. ఇరవై కోట్లు కావాలంట, నా ఇరవై కోట్లు నేను పెట్టలేదని చెప్పా. సో ఎలక్షన్ ఒకటి ఒకటి సీట్ ఇస్తాడు, ఏదో రేపు నామినేట్ పోస్టులు రెండు మూడు ల్యాండ్ ఏదో ప్లాన్ చేస్తున్నాను, నేను ఇస్తా డబ్బులు ఇస్తా. సీట్ లేదని చెప్పేసినారు, కన్ఫామ్ చెప్పేసినారు.
సీటు టీడీపీకి సుగుణమ్మ కన్ఫర్మ్ చేసిన అలయన్స్లో ఆమె ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లు నేను ఖర్చు పెట్టుకుంటా అని చెప్పింది. నా ఇరవై కోట్లు అటు పెడతా నాకు పెట్టలేదు సార్, ఏదో గవర్నమెంట్ వస్తే నామినేట్ పోస్ట్ ఏంటి అని చెప్పా. ఓకే అయిపోయింది. నేను రిలాక్స్. ఇప్పుడు నాకు రాజకీయాలు కూడా ఏం పెద్దగా పని లేదు. ఏదో అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు లైవ్లు ఇచ్చుకుని షోలు చేసుకుంటా ఉంటా జనాల్లో. ఇది క్లియర్. ఏదో గవర్నమెంట్ వచ్చుకుంటే ఏదో డబ్బులు వస్తాయి, ఏదో చేయాలి చేస్తా అంతే. ఇది నీకు చేయాలి చేస్తా. ఇంక నువ్వు మారంటే మారను. నాకు అమ్మాయిలు పిచ్చి ఉంది, నాకు రోజుకు ఒక అమ్మాయి కావాలి, అదే సినిమా లాగా. ఇప్పుడు నువ్వు కావాలి రాబోదాం కావాలంటే. అంతేగా నేను మారడం మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నా నేను కాదని చెప్పట్లా. నీకు అంటే ఇష్టం నాకు తెలుసు, నేనంటే ప్రాణం నీకు తెలుసు. కానీ నేను అలా చేయలేను, ఉండలేను. ఎందుకంటే నా నేను అందరినీ ప్రేమిస్తుంటా అప్పుడప్పుడు సినిమాలో ఆరు సినిమాలాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలలు ఒకరు, ఆరు నెలలు ఒకరు, సంవత్సరం ఒకరు, కొద్దిగా ఒకరు ఎక్కువ ఉండరు, వెళ్ళిపోతారు. నా గురించి తెలుసుకొని నా గురించి తెలిసిన కొంతమంది ఉంటారు, నేను వదిలేస్తుంటామని. ఓకేనా? అర్థం చేసుకో. అది నేను చెప్పాను ఓపెన్గా. నీకు చేరాలి, నేను చేరుస్తా. ఈ బ్లాక్ మెయిలింగ్, ఈ బెదిరింపులు చేయదు, అసహ్యంగా ఉంటుంది, బాగా.
నేను చెప్పిందే చేస్తా, బ్లాక్మెయిల్ చేయను.
ఎందుకు చేయడం? ఏం దానివల్ల లాభం, దానివల్ల లాభం నష్టం కూడా చెప్తున్నా. ఒక నీకు లాభం కావచ్చు, నేనేం చేయలే, నేను డబ్బులే కదా చేస్తాను లైఫ్లో, అంత ఇస్తానని చెప్తున్నా కదా.
నా లైఫ్ నాశనం చేసావు నువ్వు.
నువ్వు రిక్వెస్ట్ చేసుకో.
డబ్బులు ఒకటే నా లైఫ్.
ఇంకేం పోయినాయి? నీ మొగ్గు నేను చేశానా చెప్పు? నేనేం చేసినాను? నువ్వు నన్ను నువ్వు నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేసినావు, నేను లేని చెప్పట్లే. నేను చెయ్యి, నేను ఉన్నాను బాగానే. కొన్ని డిస్టర్బెన్స్ జరిగినప్పుడు, నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను ఇది చెప్పా, ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్త్ దాకా ఆగు అన్నా. ఆగునా చెప్పాను కరెక్ట్ చెప్పు, చెప్పానా లేదా? ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా?
ఏం చేయడానికి?
నేను ఏదో చెప్పాను, నేను ఏదో ప్లాన్ చేసా, ఫిఫ్టీన్ దాకా ఆగు, నేను వచ్చి మాట్లాడతాను, మళ్ళీ నేను ఏం చేయలేదు, మరి ఎవరు నాతో మాట్లాడరు, అబ్బాయి ఆపిల్ బాబాయ్ చెప్తుంది, చెప్పాను లేదు నీకు? చెప్పు, ఫిఫ్టీన్ దాకా ఆగన్నా.
దానివల్ల కొట్టావు, రక్తం చూసావు, దాని దానికి దానికోసం నన్ను బ్యాట్ చేసావు దాని దగ్గర నువ్వు.
నేను నేను ఎందుకు ఇప్పుడు బ్యాడ్ చేసి అంటున్నా అమ్మాయికి ఎందుకు ఫోన్ చేయలేదు? నీ స్థాయి ఎందుకు ఫోన్ చేస్తావు? నువ్వు ఎంత దిగజారి పెట్టి ఫోన్ చేస్తావు?
నేను దిగజారానా?
దిగజారి తప్పలేదు, నువ్వు ఫోన్ చేసి ఆపలే నీకు ఫోన్ చేసిందా? నువ్వు ఎందుకు అంత అంత ఓవర్ యాక్షన్ ఎందుకు నీకు? వై అంత రియాక్ట్ ఎందుకు?
దాన్ని ఓవర్ యాక్షన్ అంటారా?
ఆవేశం కదా, ప్రేమ, బాధ.
బాధ.
ఎస్, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది. ఎంత బాధ వచ్చిందంటే, వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్నా కాబట్టి కామైపోయా. నేను ముందులా కోపం, కోపిష్టుడు, మెంటల్ నా కొడుకు, మానసం ఉన్నప్పుడు చేసిన చూడు, ఇంటికి వెళ్ళి కొట్టడం, కేసులు పెట్టడం, మా బుక్ స్టేషన్లో పోవడం, గుద్ద బగలు తగ్గడం వాళ్ళ ముగ్గురిని. అట్ట కిరణ్ అంటే వేరే విధంగా ఉన్నాడు. ఇది నేను నీకు దగ్గర విశ్వాసఘాతకుడుగా కామైపోయా. రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే, మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది, బట్ వాళ్ళ ఇంటికి పోయేటప్పుడు నాతో మాట్లాడు ఉండాలి. ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్, అప్పుడు చేసిన బ్లాక్మెయిల్ నువ్వు అట్లా చేయలేదు.
బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు నాది. ఆ రోజు కూడా చెప్పా, చెప్పే వెళ్ళా.
ఏమొచ్చింది?